వెన్నెల కోసం వెళ్ళి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజం తెలుసుకున్న కావ్య షాక్లో అపర్ణ, అనామిక, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు వెన్నెల కోసం వెళ్ళిన కావ్య డాక్టర్ ద్వారా ఏం నిజం తెలుసుకుంది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కావ్య వెన్నెల కోసం చాలా ఎక్కువగానే వెతుకుతుంది. తనకు తెలిసిన వాళ్ళని, రాజ్ ఫ్రెండ్స్ అందరినీ కూడా మీట్ అయ్యి వెన్నెల కోసం అడిగేసరికి తనను చదువుకున్న సమయంలోనే చూసాం తప్ప తర్వాత మాకు పెద్దగా పరిచయం లేదని అటు చాలా మంది అయితే చెప్తూ ఉంటారు. ఇంకా కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఒక పక్క కళ్యాణ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎంతలా ప్రయత్నించినా కానీ వెన్నెల కోసం మాత్రం కావ్య తెలుసుకోలేకపోతుంది. ఇంకా కృష్ణుడి దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఏంటి కృష్ణయ్య, నిజంగా ఆయన వెన్నెలనే అమ్మాయికి పుట్టిన అబ్బాయినే తీసుకొచ్చారా, లేక నన్ను మభ్య పెట్టాలని మాయ చేయాలని వెన్నెలనే పేరు చెప్పారా, అసలు నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇంకా బాబు ఏడ్చేసరికి గబగబా కావ్య అయితే వచ్చి బాబుని చూడడంతో బాబు మంచం మీద ఒక్కడే పడుకుని లేచి అప్పుడే ఏడుస్తూ ఉంటాడు. చుట్టూ చూస్తుంది, ఎక్కడా రాజ్ కనిపించడు. ఏది ఈయన ఎక్కడికి వెళ్ళారు, బాబుని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళారేంటి అని అనుకుంటూ ఇంకా బాబుని ఎత్తుకుని అయితే ఆయన రాజ్ కోసం వెతుకుతూ ఉండేసరికి రాజ్ అయితే ఒక చోట నుంచుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళి ఏంటి ఇది, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు అనగానే ఆవిడ బాగానే ఉంది కదా, ట్రీట్మెంట్ అంతా ఓకే కదా అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడేసరికి నాకు వెంటనే ఫోన్కి రిపోర్ట్స్ పంపించండి అంటూ మాట్లాడేసరికి ఏంటి రిపోర్ట్స్ పంపించమంటున్నారు, ఎవరు రిపోర్ట్స్ పంపించమంటున్నారు అని కావ్య అయితే అనుకుంటుంది. ఇంకా ఆ రోజు రాత్రి అంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరివి అని అడిగితే మళ్ళీ ఏదో మాయ చేస్తారేమో, లేదా నాకు చెప్పకుండా దాచేస్తారేమో, ఆ వెన్నెల ఏమన్నా రిపోర్ట్స్ ఏమో, దేని గురించి అసలు ఏదో రకంగా ఫోన్ చూడాలని. ఇంకా రాజు ఉదయాన్నే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కావ్య కాఫీ తీసుకుని వస్తూ వచ్చి చూసేసరికి ఫోన్ ఒకటి ఉంటుంది. రాజు అయితే వాష్రూమ్లో ఉంటాడు. గబగబా ఓపెన్ చేసి వాట్సాప్ ఓపెన్ చేసేసరికి రాత్రి రాజు ఫోన్ మాట్లాడిన సమయంకి కొన్ని రిపోర్ట్స్ అయితే వస్తాయి. రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూడడంతో పేషెంట్ పేరు వెన్నెల అని ఉంటుంది. వెంటనే హాస్పిటల్ పేరు అయితే చూస్తుంది. అదేంటి పేషెంట్ పేరు వెన్నెల అంటే ఆయన చెప్పిన వెన్నెల ఈ వెన్నెలేనా, అయితే నేను హాస్పిటల్కి వెళ్ళి అసలు విషయం తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా రాజు వచ్చే లోపే తన ఫోన్లో ఆ రిపోర్ట్స్ ఓపెన్ చేసి ఫొటోస్ తీసుకుని ఇంక సైలెంట్గా కాఫీ అక్కడ పెట్టయితే కావ్య వెళ్ళిపోతుంది. రాజుకేమో అవేమీ తెలియదు. ఇంకా బాబుకు కావాల్సినవన్నీ కూడా రాజుకి కావాల్సినవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా కావ్య అయితే వెంటనే బయలుదేరి బయటకు వచ్చేస్తుంది. రాజు కావ్య ఎక్కడికి వెళ్తున్నావని చెప్పనగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానండి అంటూ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఏంటి ఈ సమయంలో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, సర్లే వాళ్ళకి అమ్మ ఏమన్నా ఫోన్ చేసిందేమో లేదా అప్పు ఏమైనా ఫోన్ చేసిందేమో అని చెప్పి రాజు అయితే అనుకుంటాడు. ఇంకా కావ్య నేరుగా తన ఫోన్కి అదే తన ఫోన్లో తీసుకున్న రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసి ఆ రిపోర్ట్స్ ఏ హాస్పిటల్వి ఎక్కడివి అని అన్నీ కూడా చూసుకుంటుంది. మొత్తం సెర్చ్లో కొట్టి మొత్తం ఆ హాస్పిటల్ ఏ ఏరియాలో ఉందో చూసేసరికి ఇంకా హాస్పిటల్ ఊరి చివరగా ఉంటుంది. హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళేసరికి డాక్టర్ ఈ ఫైల్ మీద డాక్టర్ నేమ్ కూడా ఉండడంతో డాక్టర్ నేమ్ అయితే అడుగుతుంది. డాక్టర్ గారు ఇప్పుడే వస్తాను మేడం, ఆవిడకి ఇంకా టైం కాలేదు, ఆయన డ్యూటీ టైం ఇప్పుడే స్టార్ట్ అవుతుందని చెప్పాను కానీ సరే వెయిట్ చేస్తానంటూ కూర్చుంటుంది. ఇంకా కూర్చున్న తర్వాత డాక్టర్ రావడంతో మేడం మీరు అడిగిన డాక్టర్ ఆయనే అని చెప్పనేసరికి సరే అని ఇంకా కావ్య అయితే డాక్టర్ వెనకాలే తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా తన ఫైల్ మొత్తం ఫోన్లో తీసిన ఫొటోస్ అన్నీ కూడా చూపించేసరికి ఈ పేషెంట్ ఇక్కడే ఉన్నారు, ఈ పేషెంట్కి మీరు ఏమవుతారని చెప్పాను కానీ తను నా ఫ్రెండు, తను రిపోర్ట్స్ నాకు వచ్చాయి, తనకు క్రిటికల్ పొజిషన్ ఎలా ఉందో ఏంటో కనుక్కుందామని వచ్చానని చెప్పనేసరికి సరే అని చెప్పి డాక్టరు ఆ రూమే అని చెప్పాను కానీ రూమ్లోకి అయితే వెళ్తుంది. వెళ్ళేసరికి ఒక పేషెంట్ అయితే మంచం మీద ఉంటుంది. మీరు వెన్నెల అని చెప్పాను కానీ అవును, మీరెవరు అని చెప్పనేసరికి మీ బిడ్డని నా భర్తకి ఎందుకు ఇచ్చారు, అసలు నా భర్తకి ఇవ్వవలసిన అవసరం ఏంటి అంటూ కావ్యలు ప్రశ్నల వర్షం కురిపించేస్తుంది. ఒక్కసారిగా ఆవిడి అంటే మీరు రాజ్ సార్ వాళ్ళ వైఫ్ అని చెప్పాను కానీ అవును నేను రాజ్ వాళ్ళ వైఫ్నే అని చెప్పనేసరికి అది అది అని మాట్లాడే లోపే రాజు అయితే బాబుని ఎత్తుకుని అదే హాస్పిటల్కి వస్తాడు. రాజు అక్కడ కావ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు కావ్యకు ఈ అడ్రస్ ఎలా తెలిసింది? పేషెంట్ వెన్నెల అంటే నేను పేషెంట్గా ఉంటుందని అనుకోదు కదా అనుకున్నాను, కానీ కావ్య ఇక్కడికి వచ్చేసింది ఏంటిది అని చెప్పి ఇంకా రాజ్ కంగారు పడుతూ ఉండగా ఏంటి నాకు తెలిసిపోయింది అనుకున్నారా, అంటే పేషెంట్గా ఉండదు కదా అని నేను ఆలోచించలేను అనుకున్నారా, ఇప్పుడు చెప్పండి ఈ పేషెంట్కి ఈ బిడ్డకి ఉన్న సంబంధం ఏంటి, ఆ పేషెంట్కి మీకు ఉన్న సంబంధం ఏంటి అంటూ కావ్య నిలదీసేసరికి అది కళావతి అని చెప్పాను కానీ మీకు ఇంటి దగ్గర చెప్తాను అని చెప్పి రాజ్ అయితే కళావతిని బయటకు తీసుకువెళ్లే లోపే లేదు నాకు ఇప్పుడే ఇక్కడే నిజం చెప్పాలి అని చెప్పాను కానీ నేను చెప్తాను సార్ అంటూ ఇంకా పేషెంట్ అనేసరికి మీరు వద్దు నేను చెప్తాను అంటూ రాజు అంటాడు. లేదు సార్ నేనే చెప్తానని. నమస్తే అండి, నేను ఆ బిడ్డకు తల్లినే, కానీ నాకు మీ ఆయన గారికి ఎటువంటి సంబంధం లేదు, నా భర్త మీ ఆయన గారు మంచి ఫ్రెండ్స్, అయితే మా ఇద్దరి పెళ్లి చేసింది కూడా రాజ్ సారే. అయితే ఏం జరిగిందంటే నా భర్త వేరే పని మీద వెళ్ళి వస్తూ ఉండగా యాక్సిడెంట్లో చనిపోయారు.
ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా రాజు సారే మమ్మల్ని చూసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన దగ్గర ఎంప్లాయీగానే నా భర్త పనిచేసేవారు కాబట్టి నాకు కావాల్సిన అవసరాలన్నీ కూడా చూసుకుంటున్నారు. నాకు ఈ మధ్యనే క్యాన్సర్ అని తేలింది. అందుకోసమే నేను ఏం చేయలేని పొజిషన్లో ఉండేసరికి రాజుగారే నాకు అండగా నిలబడ్డారు, ఒక అన్నయ్యలాగా నాకు తోడుగా ఉన్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకప్పుడే డాక్టర్ అయితే లోపలికి వస్తారు. అవును మేడం, సారే ఆవిడికి అన్ని ట్రీట్మెంట్స్కి కావాల్సిన అన్ని మెడిసిన్స్ ఏమేం కావాలో ట్రీట్మెంట్కి అంతా ఖర్చు మొత్తం సారే భరిస్తున్నారు. ఆవిడ ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతుందో కూడా తెలీదు. వెనక ముందు ఎవరూ లేకపోవడంతో ఇంకా సార్ వాళ్ళ ఆ మేడం వాళ్ళ అబ్బాయినే సార్ చూసుకుంటున్నారు, పదే పదే వచ్చి మేడంను కూడా చూస్తున్నారు అంటూ ఇంకా డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. మరి ఇంత జరుగుతున్నప్పుడు నాకు ఎందుకు చెప్పలేదండి అని చెప్పాను కానీ బయటికి రా కళావతి, బయట మాట్లాడుకుందామని ఇంకా బాబుని వెంటనే వెన్నెలకిచ్చి రాజు అయితే కావ్యం తీసుకుని బయటకు వస్తాడు. మరి ఇంత జరుగుతున్నా మీరు నాకు ఎందుకు చెప్పలేదు, నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టారు అంటూ కావ్య నిలదీసేసరికి ఒక బిడ్డను తీసుకొచ్చి బిడ్డ మన బిడ్డగా పెంచుకుందామంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు ఎలా తెలుస్తుంది కళావతి, అందుకనే ఆ రోజు నేను నిజంగా బిడ్డను తీసుకొద్దామని అనుకోలేదు, నీతో జీవితాంతం కలిసి ఉండాలి అని అనుకున్నాను. కానీ అదే సమయంలో ఈవిడికి ఇలా జరిగేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకెలాగా బిడ్డను నేనే చూడాలి, ఎందుకంటే నా ఫ్రెండ్ చనిపోయేటప్పుడు నా దగ్గర మాట తీసుకున్నాడు, నా బిడ్డను భార్యను నువ్వే చూడాలి అని. ఎందుకంటే తను నన్ను అన్నయ్య అంటూ పిలుస్తూ ఉండేది. ఇంకా ఆ బాధ్యత మీద తనని నేనే చూసేవాడిని. ఇంకా నేను బిడ్డను చూడవలసిన అవసరం వచ్చేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకోసమనే బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చాను అంటూ రాజ్ చెప్పేసరికి మరి ఇదంతా నాకు చెప్తే నేను అర్థం చేసుకునేదాన్ని కదా, మీరు ఒకరికి మాట ఇచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం మీరు చేస్తారని, మీ భార్యగా నేను కూడా మాట నిలబెట్టుకుంటాను కదా, మీరు తండ్రిగా మారినప్పుడు నేను ఆ బిడ్డకి తల్లిగా మారలేనా అంటూ ఇంకా కావ్య అయితే గబగబా లోపలికి వెళ్తుంది. వెన్నెల దగ్గర ఉన్న బాబుని తీసుకుని మీకు నా భర్త ఏ మాట అయితే ఇచ్చారో అంటే బిడ్డకు తండ్రిగా మారి బిడ్డ భవిష్యత్తు మొత్తం ఆయనే భరోసా ఉంటానని చెప్పారు కాబట్టి ఆ బిడ్డకు తల్లిగా మారి నేను కూడా బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు బిడ్డ గురించి ఏం బాధపడద్దు అంటూ ఇంకా కావ్య చెప్పేసరికి ఆ బెడ్ మీద ఉన్న వెన్నెలైతే నమస్కారం చేస్తుంది. వద్దండి, నన్ను పెద్దదాన్ని చేయొద్దు, నా భర్త మాట ఇచ్చారు కాబట్టి నా భర్తతో పాటు నేను మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను, మీ ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు కావాల్సిన ప్రతి ఒక్క ట్రీట్మెంటు నా భర్త చేయిస్తారు అంటూ కావ్య బాబుని తీసుకుని సరే వెళ్దామండి అంటూ ఇంకా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా విడివిడిగా వెళ్ళిన వాళ్ళందరూ కలిసి వచ్చేసరికి రుద్రాణి అంతా అలా చూసి షాక్ అయిపోతుంది. ఏంటి కావ్య పూర్తిగా మారిపోయిందా ఏంటి? నేను రాజ్కి పుట్టుమచ్చ ఉందని ఏదో చెప్పాను, మరి దానికి పుట్టుమచ్చ గురించి వెతుక్కోలేదా? కావ్య కూడా బిడ్డకు తల్లిగా మారిపోయినట్టుంది, ఇంకా బిడ్డను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడం లేదు అని చెప్పి రుద్రాణి అయితే అనుకుంటూ ఉంటుంది. అవును, నేను నిజంగా బిడ్డకు తల్లిగా మారిపోయాను. ఈ క్షణం నుంచి నా భర్త తండ్రి అని ఏ రోజైతే చెప్పారో అప్పుడు నాకు తెలియదు, కానీ ఈ క్షణం నుంచి కూడా బిడ్డకు తల్లిగా నేను. ఈ బిడ్డ మీరు అనుకున్నట్టుగా నా భర్తకు పుట్టిన బిడ్డ కాదు, ఒక తన ఫ్రెండ్ బిడ్డను తీసుకొచ్చి తన బిడ్డగా నా భర్త పెంచుతున్నారు. నా భర్తది ఎటువంటి తప్పు లేదని అందరి ముందు కూడా కావ్య చెప్పేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా అపర్ణ అయితే తలదించుకుంటుంది. మీరు అనుకున్నట్టుగా మీ బిడ్డ ఎటువంటి తప్పు చేయలేదు అత్తయ్య, మీ పేరు నిలబెట్టే పనే చేస్తారు తప్ప మీ పరువు తీసే పని ఎప్పటికీ చేయరు మావయ్య అంటూ ఇంకా దుగ్గిరాల కుటుంబానికి ఒక అంతస్తు పెంచే పనులే చేస్తారు తప్ప ఒక అంతస్తు తగ్గించే పని ఎప్పటికీ చేయరు తాతయ్య గారు అంటూ ఇంకా అందరికీ కూడా రాజ్ గొప్పతనం గురించి కావ్య అయితే చెప్తుంది. అందరూ కావ్య మాటల్లో విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఇదే విషయం ముందే చెప్పొచ్చు కదా రాజ్ అని చెప్పనగానే, నా ఫ్రెండ్ కొడుకుని తీసుకొచ్చి నా కొడుకుగా దుగ్గిరాల వంశ వారసుడిగా పెంచుతానంటే మీరెవరూ ఒప్పుకోరు కదా తాతయ్య, ఏం చేయాలో తెలియక ఇలా చేశాను అంటూ రాజ్ చెప్తాడు. మొత్తానికైతే రాజ్ తీసుకొచ్చిన బిడ్డకు తల్లి గురించి గుండె పగిలే నిజం తెలుసుకుంటుంది కావ్య. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.